Viewers, welcome to my channel. ముందుగా అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని like చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. ఈ రోజు ఈ వీడియోలో గురుపౌర్ణమి ఎందుకు జరుపుకుంటాం, ఎలా జరుపుకుంటాం, గురుపౌర్ణమి అంటే ఏంటి, గురువులు మన జీవితంలో ఎందుకు ముఖ్యమో తెలుసుకుందాము. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురుపౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున గురుపౌర్ణమి జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజా మహోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటారు. అలాగే ఈ రోజు వ్యాస మహర్షి పుట్టినరోజు కావున ఈ రోజుకి అంత ప్రాముఖ్యత ఉంది. బౌద్ధ సాంప్రదాయం ప్రకారం భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో సారనాథ్లో ఈ రోజున తన మొదటి ఉపన్యాసం ఇచ్చిన బుద్ధుని గౌరవార్థం బౌద్ధులు ఈ పండుగ జరుపుకుంటారు. యోగ సంప్రదాయంలో నవఋషులకు యోగ ప్రసారాన్ని ప్రారంభించినందుకు శివుడు మొదటి గురువైన సందర్భంగా ఈ రోజును జరుపుకుంటారు. హిందూ మతంలో గురువును భగవంతునికి, భక్తికి మధ్య సంధానకర్తగా భావిస్తారు. వేదవ్యాసుడు మానవజాతికి అంతటికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళాడు. కాబట్టి ఆయన్ని మానవాళంతరికీ గురువుగా భావిస్తారు. వేదకాలపు సంస్కృతినంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయన వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తూ ఉన్నారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఇదే పర్వదినం నాడు షిర్డీ సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సాయిబాబా ప్రేమ, దయ మరియు ఆధ్యాత్మికత గౌరవనీయుడైన స్వామి. ఆయన ఈ ప్రపంచంలో మానవత్వం మరియు సద్గుణాలు పెంపొందించడానికి ఉపదేశించారు. సాయిబాబా ఉపదేశాలు మన ఆధ్యాత్మిక అభివృద్ధికి ఎంతో విలువైనది. ఈ రోజున ఆయనకు పూజ చేసి ఆయన ఆశీస్సుల కోసం కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. సాయిబాబా పూజ మన సంప్రదాయాన్ని నిలబెట్టడం మరియు సహజ సంబంధాలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఈ రోజున చాలా మంది ప్రజలు రోజు పొడవునా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ప్రారంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగిస్తారు. చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంకాలం పూజలు ముగించిన తర్వాత ఉపవాసం చేసిన వారు వారి ఆహారాన్ని స్వీకరిస్తారు. ఈ రోజున పిల్లలు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల వారికి విద్యాభివృద్ధి కలుగుతుంది. ఆర్ఎస్ఎస్ సంస్థాగత స్థాయిలో అధికారంగా జరుపుకునే పండుగల్లో గురుపౌర్ణమి ఒకటి. అధికారంగా జరుపుకునే 6 పండుగల్లో 5 పండుగలు ఏమనగా హిందూ సామ్రాజ్య దినోత్సవం, మకర సంక్రాంతి, దశమి, ఉగాది, రక్షాబంధన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like చేయండి, ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.